ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, DSC మార్కులు రిలీజ్ చేశారండి. స్కోర్ కార్డులు వచ్చేసాయి అందరికీ. ఎవరి మార్కులు ఎన్ని వచ్చాయి, నార్మలైజేషన్ తర్వాత ఎన్ని వచ్చాయి, ముందు ఎన్ని వచ్చాయని. నాకైతే నార్మలైజేషన్ తర్వాత ఒక రెండు మార్కులు తగ్గాయండి. సరే, ఇంకేం చేయలేం స్కోర్ కార్డు వచ్చిన తర్వాత. ఎందుకంటే వాళ్ళు అను రాజకీయ నాయకులు అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళు అనుకున్నదే చేస్తారు. ఎన్ని అవకతవకలు జరిగినా చివరికి రిజల్ట్ అయితే ఇచ్చేశారు. అందరూ మాకెన్ని మార్కులు వచ్చాయి, మా మేము ఎక్కడుంటాం మేము ఎక్కడుంటాం అని ఆలోచిస్తున్నారు. తినబోతూ రుచి ఎందుకండి? ఇన్నాళ్ళు ఆగారు, మార్కులు ఇచ్చేశారు. ఫస్ట్కి ఇనీషియల్కి రిలీజ్ చేశారు, తప్పులు తడకలు. ఫైనల్కి రిలీజ్ చేశారు, తప్పులు తడకలు. ఇప్పుడు రిజల్ట్ ఇచ్చేశారు, మెరిట్ లిస్ట్ ఇచ్చేసారు, మెరిట్ లిస్ట్ కాదు మార్కులు ఇచ్చేశారు. క్వాలిఫైడా నాన్ క్వాలిఫైడా అనేది కూడా ఇంకెందుకు, ఇంకొ ఇంకొక రెండు మూడు రోజులు ఆగితే ఫైనల్ మెరిట్ లిస్ట్ కూడా ఇచ్చేస్తారు. ఇంకా ఇచ్చేద్దాం అనుకున్నప్పుడు ఇచ్చేస్తారు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువా అన్నట్టు వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేసినా వాళ్ళు గాడిదంటే మనం గాడిదనే అనాలి, గుర్రాన్ని గాడిదన్నా సరే మనం గాడిదనే అనాలి, గాడిదని గుర్రం అంటే గుర్రం అనే అనాలి. అది రిజల్ట్ ఇచ్చేసారండి. ఉద్యోగాలు ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవ్వండి. అందరూ చాలామంది నీ మార్కులని నీ మార్కులని నీ మార్కులని అంటూనే ఉన్నారు. నాకు అరవై మార్కులు వచ్చాయండి. నా మార్కులు fifty nine point four six two percent అండి. ఇంకా మార్కులు ఇంకా చాలాసార్లు నేను చెప్పాను. అంటే నేను ఇనీషియల్ కీలో చూసుకున్న, ఫైనల్ కీలో చూసుకున్నట్టు సిక్స్టీ టూ వచ్చాయండి. కానీ ఇప్పుడు తగ్గాయి మార్క్స్. సరే, అది ఎందుకు తగ్గాయో మరి నాకు తెలీదు. అది మరి కీలో కీలు ఇచ్చిన వాళ్ళకి, ఫై అదే నార్మలైజేషన్ చేసిన వాళ్ళకే తెలియాలి. ఇదండి. ఇంకా ఆలోచించి బుర్రలు పాడు చేసుకోకుండా ప్రశాంతంగా నిద్రపోండి. హైయెస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళు మీకు ఉద్యోగం వస్తుందని మీరు సర్టిఫికెట్స్ అన్నీ సిద్ధం చేసుకోండి. ఎందుకంటే ఇంకెలాగో అనుకున్నారు కదా, ఇచ్చేస్తారు కాబట్టి. ఇంకా కో ఏ కోర్టులకు వెళ్ళినా, ఏ ధర్నాలు చేసినా, ఏం చేసినా మనమేం చేయలేమండి. సామాన్యులం కదా, మనమేం చేయలేం. ఎందుకంటే వాళ్ళు ఏమన్నా చేయగలరు. ఎవరైనానండి, వీళ్ళనే కాదు, అధికారంలో ఎవరున్నా వాళ్ళు అంతే చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అన్నమాట గెలుచుకోవడానికే చూస్తారు. అక్కడ ఎవరు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు ఎవరు అనేది ఆలోచించరు. ఎవరు కన్నీళ్ళు ఏమైపోయినా, ఎవరు చావులు ఏమైపోయినా మాకు అవసరం లేదు. మా ఇగో మేము గెలుచుకోవాలి, మా ఇష్టం, రాజ్యం మాదే అన్నట్టే ఉంటారు.
ఇచ్చేసారండి. కీ కీ ఫస్ట్ కీ ఇచ్చేసారు. ఫైనల్ కీ ఇచ్చేసారు. తప్పులు సరిదిద్దలేదు. ఇప్పుడు మార్కుల లిస్ట్ కూడా ఇచ్చేశారు. ఇంకా హడావిడి చేయకండి. ఎందుకంటే కంగారు పడకండి. మా మాకెన్నొచ్చాయి, మాకు వస్తుందా, మా మా ర్యాంక్ ఎంత ఉంటుంది అనుకోవద్దు. ఇంకా ర్యాంక్ కార్డులు కూడా ఇచ్చేస్తారండి. ర్యాంకులు కూడా ఇస్తే తెలిసిపోతుంది. ఇన్నాళ్ళు ఆగారు, ఇంకో రెండు మూడు రోజులు ఆగలేమా? ఇదండి, ప్రశాంతంగా ఉండండి. ఉద్యోగాలు ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళందరికీ ఆల్ the best అండి. అందరూ మంచిగా ఉద్యోగాల్లో చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది అంటున్నారు నీ కళ్ళల్లో నీ బాధ తెలుస్తుంది. నాకు ఏ బాధ లేదు. నేను ఫస్ట్ అనుకున్నట్టే వచ్చాయి. సిక్స్టీ టూ వచ్చాయి. ఫైనల్ రిజల్ట్లో నార్మలైజేషన్లో ఫిఫ్టీ నైన్ పాయింట్కి వచ్చేసింది. కాబట్టి ఓకే, నాకు నార్మలైజేషన్లో తగ్గాయి. నార్మలైజేషన్లో పెరిగిన వాళ్ళకి నా ధన్యవాదాలు. హ్యాపీగా ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం చేసుకోండి. ఇదే నేను చెప్తున్నాను. నేటి తరాల్ని భావి భావి భారత పౌరులు తయారు చేయగలిగే సత్తా ఉన్నది ఉపాధ్యాయుడికి మాత్రమే. మీరందరూ ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగు పెట్టబోయే వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, అందరినీ సమానత్వంతో చూడండి. ఇప్పుడైనా కులాలు మతాలు అనేది పిల్లల మనసుల్లో నూరు పోయకండి. సమాజం గురించి ఏంటి అనేది వాళ్ళకి నేర్పించండి. అంతే తప్ప ఈ పథకాల గురించి వాటి గురించి మాత్రం ఫ్రీగా వస్తాయి ఇలాంటివి ఏం చెప్పకండి. కష్టపడితేనే ఫలితం వస్తుంది. కష్టపడాలి, చదువుకోవాలి, చదువు విలువ నేర్పించండి. ఇదండి నేను కోరుకునేది. దీంట్లో ఇది కూడా తప్పుగా వక్రీకరిస్తే నేనేం చేయలేను.